KBR news కి స్వాగతం.
బహుశా ఆయన ఎప్పుడూ చూడలేదేమో శాసనసభని. గత శాసనసభను ఒకసారి చూస్తే అర్థమవుతుంది.
This and inclusive governance. The elaborate inclusive model of governance.
తొలి రోజు అసెంబ్లీ సమావేశాల్లో టీడీపీ సభ్యులు గందరగోళానికి తెరలేపారు. గవర్నర్ను దూషిస్తూ టీడీపీ సభ్యులు నినాదాలు చేశారు. అంతేకాదు, గవర్నర్ ప్రసంగం ప్రతులను చించేసి వాటిని గవర్నర్ పైకి విసిరేశారు. గవర్నర్ గోబ్యాక్ అంటూ నినాదాలు చేస్తూ గవర్నర్ ప్రసంగానికి పదే పదే అడ్డు తగులుతూ వచ్చారు.
Inclusive governance. The elaborate inclusive model of governance we have adopted.
గత శాసనసభలో కూడా గవర్నర్ ప్రసంగానికి తెలుగుదేశం పార్టీ ఎన్నిసార్లు అడ్డు తగిలిందో, ఏ విధంగా గందరగోళం చేసిందో బహుశా ఆయన చూడలేదా, ఆయనకి గుర్తులేదా? గుర్తుండి కూడా కప్పిపుచ్చుకొని తెలుగుదేశాన్ని పొగట్టం కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దూషించటం కోసం ఆయన ఇలాంటి చౌకబారు ఎత్తుగడలు వేసి ప్రసంగించారా అనేది ఇక్కడ గమనించవలసినటువంటి అంశం. అంతేకాదు, ఆయన మరొక మాట మాట్లాడారు. అదేమిటంటే తెలుగుదేశం పార్టీని పొగిడేటటువంటి కార్యక్రమం. జగన్మోహన్ రెడ్డి గారు చాలా దుర్మార్గుడని, అలాంటి దుర్మార్గుడు చేసినటువంటి కార్యక్రమాలను తట్టుకొని చంద్రబాబు నాయుడు గారు నిలబడ్డాడు, ఆయనకి నా హ్యాట్స్ ఆఫ్ అనేటువంటి మాట మాట్లాడారు. నిజంగా ఆలోచించండి, చంద్రబాబు నాయుడు గారి కుట్రలకి కుతంత్రాలకి అనేక రాజకీయ పార్టీలు బలైపోయాయి. అక్కడ దాకా ఎందుకు, మీ అన్నగారు ప్రారంభించినటువంటి ప్రజారాజ్యం పార్టీ తెలుగుదేశం పార్టీ కుట్రలకి, తెలుగుదేశం ఎల్లో మీడియా కుట్రలకి బలైపోయి చివరికి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసుకుని తోక ముడవలసినటువంటి పరిస్థితి ఏర్పడిందనే విషయం బహుశా చంద్రబాబు నాయుడు గారి సాన్నిహిత్యంలో ప్రస్తుతం ఉన్న తీపిలో మీకు అది అర్థం కావడం లేదు. చంద్రబాబు నాయుడు గారి కుట్రలకి కుతంత్రాలకి, కాంగ్రెస్తో కలిసి చేసిన కుట్రలకి కుతంత్రాలకి, జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు మాసాలు జైల్లో పెట్టిన కుట్రలకి కుతంత్రాలకి తట్టుకుని నిలబడినటువంటి యోధుడు జగన్మోహన్ రెడ్డిని పొగడవలసినటువంటి అవసరం ఉన్న సందర్భాన్ని పురస్కరించుకొని నక్కలాంటి చంద్రబాబు నాయుడిని పొగిడేటటువంటి కార్యక్రమం మీరు చేస్తుంటే ప్రజలు నవ్వుకుంటారనే విషయాన్ని మీరు గమనించలేకపోతున్నారు. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత దూషణకు వెళ్ళారంటే జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ పక్షం గవర్నర్ గారి ప్రసంగం సందర్భంగా మేము ప్రవర్తించినటువంటి ప్రవర్తన వల్ల మీకు చాలా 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 గుర్తొచ్చాయన్నారు. ఈ గుర్తొచ్చినవన్నీ ఒక పెద్ద చేడభారతాన్ని చదివారు మీరు, అవి మీ గుర్తురాలా? ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ రాసిచ్చినటువంటి స్క్రిప్టుని దిగ్విజయంగా చదివి జగన్మోహన్ రెడ్డి గారి మీద తట్టల కొద్దీ బురద జల్లాలనేటువంటి మీ ప్రయత్నం చాలా స్పష్టంగా ప్రజలకి అర్థమవుతుందనే విషయాన్ని మీరు మర్చిపోవద్దని కూడా గుర్తు చేస్తున్నాను. అంతేకాదు, ఇంకొక గొప్ప విషయాన్ని మీరు చెప్పారు. అదేంటంటే గవర్నర్ ప్రసంగంలో గవర్నర్ని కించపరిచినటువంటి రాజకీయ పక్షానికి అసెంబ్లీకి అడుగుపెట్టే అర్హత లేదు అని మేము ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. గవర్నర్ స్పీచ్ సందర్భంగా గతంలో కూడా తెలుగుదేశం పార్టీ అంటే మీ మిత్రపక్షం ఎన్నిసార్లు యాగీ చేసిందో అది ఒక్కసారి మీరు గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా మరొక విషయాన్ని చాలా స్పష్టంగా మీరు చెప్పారు. అదే విషయం అంటే, నేను చంద్రబాబు నాయుడు గారు విడిపోతామని ఎవరిని అనుకుంటున్నారేమో. ఆహా, అసలు విడిపోయే పనే లేదు, పదిహేను సంవత్సరాలు కదా జీవితాంతం కలిసే ఉంటాము అనేటువంటి స్టైల్లో మీరు చెప్పారు. అది మాకు బాగా తెలుసు, చాలామంది అమాయకులకు తెలియదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మీద, తెలుగుదేశం పార్టీ మీద, కూటమి మీద పెరిగిపోతున్నటువంటి యాంటీ ఇన్కంబెన్స్ చూసిన తర్వాత మా పవన్ కళ్యాణ్ బయటకు వచ్చేస్తాడు, బయటకు వచ్చేసి సపరేట్ అయిపోతాడు, సపరేట్ అయిపోతే ఆ యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ పడుకోకుండా ఆయన ముఖ్యమంత్రి అయిపోతాడు నెక్స్ట్ అని చాలామంది అమాయకులు భ్రమిస్తున్నటువంటి ఈ తరుణంలో మీ క్లారిఫికేషన్ చాలా అవసరం. మాకు బాగా తెలుసు, అసలు తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావడం కోసం మాత్రమే మీ పార్టీ జనసేన పార్టీ ఆవిర్భవించింది తప్ప జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండి విడిపోతే తెలుగుదేశం పార్టీకి లాభమైతే విడిపోతుంది, కలిసి ఉంటే లాభమైతే కలిసి ఉంటుంది. ఇది మొత్తంగా మీ జనసేన పార్టీ యొక్క స్ట్రాటజీ, దాని లక్షణం అనే విషయం మా అందరికీ బాగా తెలుసు. కానీ కొంతమంది అమాయక జనానికి తెలియదు కదా. అందువల్ల మేము పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు కలిసే ఉంటామని చెప్పారు. శభాష్. అయితే కలిసి ఉన్నంత మాత్రాన అధికారం మీ సొంతమైపోతుందని మాత్రం దయచేసి అనుకోకండి. మొన్న మీ కలయిక కొంత బలమైంది, మమ్మల్ని ఓడించడానికి ఉపయోగపడింది, మీరు అధికారంలోకి రావడానికి ఉపయోగపడింది, that's all. కానీ ఎప్పుడూ మీ కలయిక అధికారాన్ని తీసుకొస్తుందని మీరు భ్రమిస్తే అది చాలా పొరపాటు. చరిత్రలో చాలా సంఘటనలు ఉన్నాయి. కలిసి ఉన్న యాంటీ ఎస్టాబ్లిష్మెంట్లో తుక్కు తుక్కుగా ఓడిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు కలిసి ఉన్నంత మాత్రం అధికారం మీ చేతుల్లో ఉంటుందనుకోకండి. ఇవాళ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలు, కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాలు, ఏ ఒక్క వాగ్దానాన్ని నిలుపుకోకుండా ప్రజల్ని వేధిస్తున్నటువంటి మీ ప్రభుత్వాన్ని అవకాశం వచ్చినప్పుడు గద్దె దింపే పనిలోనే ఇవాళ ప్రజలు ఉన్నారనే విషయాన్ని మీరు గుర్తించటం కొద్దిగా ఆలస్యం అవ్వచ్చు తప్ప అది వాస్తవం అనే విషయాన్ని మర్చిపోవద్దని మనవి చేస్తున్నా. ఓకే, మాకు ఏ విధమైన అభ్యంతరం లేదు. చంద్రబాబు నాయుడు గారిని మీరు భుజాల పెట్టుకుని మొయ్యండి, పొగడండి, అంతే తప్ప అన్నెసరీగా, అక్రమంగా, అన్యాయంగా జగన్మోహన్ రెడ్డి గారిని మీరు దూషించే ప్రక్రియని మీరు చేస్తే అది మీకే ప్రమాదాన్ని తెచ్చిపెడుతుందనే విషయాన్ని మీరు గుర్తించటానికి సమయం పట్టవచ్చు తప్ప గుర్తించక తప్పదని ఈ సందర్భంగా మీకు తెలియచేస్తాను. ఇంకొక విషయాన్ని కూడా గుర్తు చేయాలి. మీరు అన్నారు జస్టిస్ నజీర్ గారు జస్టిస్గా ఉన్నప్పుడు కనీసం ఆయన కళ్ళల్లోకైనా చూడగలిగేవారా మీరు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి మీరు అన్నారు. నిజమే, నేను కూడా మిమ్మల్ని ఒక మాట అడుగుతున్నా. జస్టిస్ నజీర్ గారు జస్టిస్గా ఉన్నప్పుడు ఇన్ని అబద్ధాలు మీరు చెప్పించగలిగేవారా? అది సాధ్యమేనా? Justice is justice, governor is governor, గుర్తుపెట్టుకోండి. దానికి దీనికి ముడిపెట్టి మాట్లాడే అజ్ఞానంగా వ్యవహరించకండి. దయచేసి ఈ విషయాన్ని గమనించండి.